Hello everyone, welcome back to my channel. So ఈ వీడియోలో మా అమ్మ వాళ్ళ గృహప్రవేశం ముందు రోజు ఏం చేశామనేది వ్లాగ్ చేశానమాట. సో గృహప్రవేశం ముందు రోజు అంటే ఇంకా ఇంటి ముందర పందిరి వేయడం అలాంటివి అయితే ఉంటాయి కదా, సో అవైతే స్టార్ట్ చేశారు. అండ్ ముందు రోజు ఇంకా sweets చేసామన్నమాట ఇంటి దగ్గరే. ఏమేం చేసాము అంటే badhusha అండ్ laddu కొద్దిగా మిక్చర్ చేసామన్నమాట. సో ఇంటికి వాళ్ళు వచ్చి చేసేసి వెళ్తారనమాట. సో అలా మాట్లాడుకున్నాము. అండ్ food మాత్రం క్యాటరింగ్ చెప్పేసామన్నమాట. సో ఇప్పుడైతే badhusha అయితే స్టార్ట్ చేశారు ఫస్ట్, ఆ తర్వాత laddu అండ్ మిక్చర్ అయితే చేశారనమాట. ఇంకా వంట వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు, ఇంకా మేమంతా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నామన్నమాట. సో ఇంకా గృహప్రవేశం ముందు రోజు కాబట్టి ఇంకా పందిరి వేయడం, తోరణాలు కట్టడం, పూలు గుచ్చుకోవడం అలాంటివి చాలా ఉంటాయి కాబట్టి ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తూ ఉన్నామన్నమాట. సో ఇప్పుడైతే ఇంటి ముందర పందిరి వేస్తూ ఇంకా తోరణాలు కడుతూ ఉన్నారు. అండ్ ఇంకా ఆడవాళ్ళైతే ఇంకా చెప్పనవసరం లేదు, ఇంకా ఆటోమేటిక్గా వంట పనే చేసుకుంటూ ఉన్నాము. సో ఇంకా వంట వాళ్ళు ఫస్ట్ చేసాం కాబట్టి స్వీటు దేవుడి దగ్గర పెట్టమని చెప్పించారనమాట. దేవుడి దగ్గర కొన్ని పెట్టమనేసి. సో తర్వాత మన ఇష్టం అన్నమాట, ఇంకా ఎవరైనా తినొచ్చు అని చెప్పారు. సో ఇంకా దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా అందరూ కొంచెం టేస్ట్ చేసామన్నమాట. సో badhusha అయితే చాలా టేస్ట్గా వచ్చింది అండ్ స్వీట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. అండ్ తర్వాత ఆ బాదుషాలన్నీ ఆరబెట్టాలి కాబట్టి ఇంకా ఒక్కొక్కటిగా తీసి ఆరబెడుతున్నాము. సో అలాగే పెట్టేస్తే కొంచెం అన్నీ అతుక్కుపోతాయి కాబట్టి సో ఒక్కొక్కటిగా ఆరబెట్టమన్నారు. సో తర్వాత మళ్ళీ laddu చేసిన తర్వాత మళ్ళీ laddu అంతా తీసి మళ్ళీ ఆరబెట్టాలి కాబట్టి సో ఫస్ట్ బాదుషానైతే ఇలా ఒక షీట్ లాగా వేసి దానిపైన అయితే ఆరబెట్టుకున్నాం అనమాట ఒక్కొక్కటిగా తీసి. సో ఇంట్లో ఇలా sweets చేస్తున్నా కానీ మా వాళ్ళకైతే ఇలా దిగలేదు. సో వాళ్ళకైతే కొంచెం కారంగా తినాలనిపించింది అనమాట. సో ఇంకా వాళ్ళకి చింతకాయ చట్నీ తినాలనిపించి మా అక్క వాళ్ళకి, సో ఇంకా చింతకాయలు, పచ్చి చింతకాయలు ఉంటాయి కదా, అవి పిక్కొని వచ్చారనమాట. సో ఇంకా అందరికీ దాన్ని చూడగానే నోరు ఊరిపోయింది. ఇంకా కొద్దిగా పచ్చిమిర్చి, దాంట్లో ఉప్పు, జీలకర్ర వేసి బాగా నూరుకున్నాం అనమాట. తర్వాత అందులో కొన్ని పచ్చి చింతకాయలు వేసి నూరుకున్నాం అనమాట. సో టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అంటే చాలా ఇయర్స్ తర్వాత తిన్నాము ఇలా పచ్చి చింతకాయ పచ్చడి. యాక్చువల్గా అయితే మేము ఎక్కువ మామిడికాయ చట్నీ అలా చేసుకొని తినేవాళ్ళం, కానీ ఇలా దంచుకొని ఇలా చాలా రోజుల తర్వాత ఈ పచ్చి చింతకాయ ఇది తిన్నామన్నమాట. సో చాలా టేస్ట్ అనిపించింది, పుల్లగా, చాలా కారంగా, చాలా మీకు చెప్తుంటే కూడా నాకు ఇలా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అనమాట. సో అలా ఉన్నిందనమాట. సో చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ఇలా తింటూ ఉన్నాము. మేము తినేది కాక ఇంకా ఊర్లో ఎవరైనా వస్తూ ఉంటారు కదా పల్లెల్లో, వాళ్ళకి అలా పంచుతూ ఉన్నాం అనమాట. సో ఇంకా మిగిలిపోయింది, కొంచెం కారంగా ఉంటుంది కాబట్టి మరుసటి రోజుకి కూడా పెట్టుకొని మరీ తిన్నారనమాట అది. సో అలా ఉన్నిందనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. కొంచెం మా అబ్బాయికి కూడా పెట్టామన్నమాట. సో వాడికి కొంచెం మాకే కొద్దిగా కారం అనిపించింది. వాడికి నోట్లో అలా పెట్టగానే కారం అనేసి వాటరు స్వీటు అలా తినేసాడు అనమాట కారానికి తట్టుకోలేక. సో ఇప్పుడైతే badhushaలు అయితే అయిపోయేది. ఇప్పుడైతే ఇంకా laddu చేస్తున్నారనమాట. లడ్డూకి కొంచెం ఫస్ట్ బూందీ చేస్తారు కదా, సో అది బూందీ చేస్తున్నారనమాట. మేమైతే లడ్డూస్ అయితే 900 నుంచి 1000 వచ్చేటట్లు చేయమని చెప్పామన్నమాట. అండ్ badhusha వచ్చి జస్ట్ ఇలా గృహప్రవేశానికి వచ్చినప్పుడు మనము అన్నంలో పెడతాం కదా, సో దానికి మాత్రమే కాబట్టి ఒక 300 to 400 అలా చేయమని చెప్పామన్నమాట. అండ్ ఈ laddu వచ్చి ప్యాకింగ్ కోసం అనమాట. అంటే మనం అందరికీ ఇస్తూ ఉంటాం కదా పార్సెల్స్, సో రిటర్న్ గిఫ్ట్స్లో, సో దాంట్లో పెట్టి ఇవ్వడానికి laddu చేయమని చెప్పామన్నమాట. సో తర్వాత కొద్దిగా మిక్చర్ చేయమని చెప్పాము. అండ్ ఇప్పుడైతే laddu అయితే కంప్లీట్ అయిపోతుంది, అందుకనేసి ఇంకా badhushaలు అయిపోయాయి అనేసి ఆరిపోయాయి అనేసి పక్కన తీసి పెట్టేసామన్నమాట. సో ఇంకా laddu చేసిన తర్వాత అన్నీ అవి కూడా ఆరపెట్టుకోవాలి కాబట్టి సో అందుకనేసి అన్నీ పక్కన పెట్టామన్నమాట. సో ఇప్పుడైతే అందరం కూర్చొని లడ్డూలు చేస్తున్నాము. సో ఇంకా అందరం కూర్చొని మాట్లాడుకుంటూ సో చేస్తున్నాం అనమాట. సో ఫస్ట్ ఒక 5 to 6 లడ్డూలు చేసినప్పుడు కొంచెం చేతులు కాలుతాయి కానీ సో తర్వాత ఆటోమేటిక్గా అలవాటైపోతుంది చేతికి, ఆ వేడిని తట్టుకునే కెపాసిటీ అయితే వచ్చేస్తుంది. సో మేము ఇలా లడ్డూలు చేస్తూ ఉంటే మా ఇంట్లో మా అక్క వాళ్ళ పాప అండ్ మా వదిన వాళ్ళ పాప ఇలా కరెక్ట్గా అంటే తీసి పెడుతున్నారనమాట, ఆరపెడుతున్నారు. సో వాళ్ళైతే ఎంత బాగా పెట్టారో కదా. సో అలా వాళ్ళు కూడా హెల్ప్ చేశారనమాట పిల్లలైనా కూడా. సో వాళ్ళు కూడా కొంచెం ఇలా badhushaలు పెట్టడము, ఇలా లడ్డూస్ ఇలా పెట్టడము, అండ్ ప్యాకింగ్ చేసేటప్పుడు కూడా వాళ్ళు వచ్చారనమాట, మేము చేస్తాం ప్యాకింగ్ మేము చేస్తామని చాలా ఇంట్రెస్ట్గా వచ్చారనమాట పిల్లలు కూడా. సో పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ laddu కంప్లీట్ అయ్యేసరికి మాకు అరౌండ్ 4 o'clock అలా అయిందనమాట. సో ఇంకా వాళ్ళు మిక్చర్ చేసేసి వాళ్ళు వెళ్ళిపోయారు వంట చేసేవాళ్ళు. సో తర్వాత ఒక 4 తర్వాత మళ్ళీ పూలు ఉంటాయి కదా, మనం బంతి పూలు తెచ్చుకున్నాం అనమాట. సో ఇంకా ఇంటికి తోరణాలకి అండ్ గడపలకు వేసుకోవడానికి పూలు మ్యాండేటరీ కాబట్టి మేము పూలు తెచ్చుకున్నాం అనమాట. ఇంకా దాన్ని కుట్టడానికి అందరం కూర్చున్నాము మళ్ళీ. సో యాక్చువల్గా అయితే ముందు రోజు అయితే ఫుల్ పని అయితే ఉండింది. సో తర్వాత ఇప్పుడైతే పూలు కుట్టుకుంటున్నాం అనమాట, ఇంకా తోరణాలకి ఇలా పందిరికి వేయడానికి. సో అలా మాలల్లా కుట్టుకుంటున్నాం అనమాట అందరం కూర్చొని. అండ్ దేవుడికి పెట్టడానికి అండ్ ముత్తైదులకి వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి విడిగా తెప్పించుకున్నాం అనమాట వేరే పువ్వుల్ని. ఇవి తోరణాలుగా వేయడానికి మాత్రం బంతి పూల్ని కుట్టుకున్నాం అనమాట. సో ఇంకా ఒక 7 to 7:30 ఆ టైంలో ఇంకా గిఫ్ట్ packing చేస్తాం కదా return gifts ఇవ్వడానికి. సో అది ప్యాక్ చేసామన్నమాట. సో మాకు అరౌండ్ ఎంత అయిందంటే ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇల్లు క్లీన్ చేసుకోవడం, తర్వాత మిగిలిన పని అంతా చేసుకొని పడుకోవడానికి మాకైతే ఆ రోజు 12 o'clock అలా అయిందనమాట. సో మళ్ళీ అర్లీ మార్నింగ్ లేచేసాము, మళ్ళీ గృహప్రవేశం స్టార్ట్ అవుతుందనేసి. సో ఆ టైం పట్టిందనమాట మాకు ఆ రోజు. అండ్ ఇప్పుడైతే మేము గిఫ్ట్ ప్యాక్ చేస్తున్నాం అనమాట. సో gifts లో మేమైతే ఒక బాక్స్ తీసుకొని స్టీల్ బాక్స్ తీసుకున్నాము. సో అందులో వచ్చి ఒక 5 లడ్డూలు అలా వేసామన్నమాట. ఇంకొక కవర్లో వచ్చి జిప్లాక్ కవర్స్లో కొంచెం మిక్చర్ వేసుకున్నాము. తర్వాత ఒక జాకెట్ బ్లౌజ్ పెడతాం కదా, సో అదొకటి. అండ్ పసుపు కుంకుమ అండ్ ముత్తైదులకు ఇవ్వడానికి పసుపు దారం ఉంటుంది కదా, సో అది వేసి ప్యాక్ చేసామన్నమాట. సో అలా 100 వచ్చి gifts ప్యాక్ చేసాము, పెట్టుకున్నాం పక్కన. ఇంకా గిఫ్ట్ అన్నీ ప్యాక్ చేసుకున్న తర్వాత అన్నీ ఒక అట్టపెట్టెలో అలా సర్ది పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ అన్నీ కింద పడిపోకుండా క్లీన్గా అలా పెట్టుకున్నాం అనమాట. సో తర్వాత ఈ ఇంటి ముందర ముగ్గులు వేసుకోవడం, ఇలా బంతి పూలని ఇలా తోరణాలకు వేయడం, పందిరికి వేయడం అలా చేసుకున్నాం అనమాట. సో ఇంకా మళ్ళీ తర్వాత ఇంకా మళ్ళీ మార్నింగ్ లేయాలి కాబట్టి ఇంకా వెళ్ళి పడుకునేసామన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో మేము గృహప్రవేశం ఎలా జరిగిందో పెడతాను. సో కంపల్సరీగా చూడండి. అంతవరకు బాయ్.